హాయ్ అండి, నాటు గుడ్లు బెండకాయ వేసి పులుసు పెట్టుకుందాము. నాటు గుడ్లు ఎప్పుడు కూడా వైట్ సోనా అనేది మనం ఉడికించుకునే చాలా పలచగా ఉంటుందండి. ఆ లోపల ఎల్లో అనేది చాలా ఎల్లో, డార్క్ ఎల్లోగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీలైతే మీకు నాటుగుడ్లు దొరికినట్లయితే వండుకొని తినండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకుంటే బాగుంటుంది. చింతపండు వద్దనుకునేటప్పుడు కాస్త టమాటా అనేది ఎక్కువగా మెత్తగా పేస్ట్లా చేసుకుని వేసుకుంటే మనకి పులుసు అనేది చిక్కగా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఇది మనకి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. పోపు అంతా వేగిన తర్వాత తరిగి పెట్టుకుని బెండకాయ ముక్కలు వేసేసుకొని మనం మిక్సీ జార్లో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఒక 3 టమోటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాము. ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు అనేది మీరు ఎంత పులుపు తింటారో అంత వేసుకుంటే సరిపోతుంది. కానీ మరీ పులుపుగా ఉన్నా బాగుండదు కాబట్టి మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి, రాళ్ళుప్పు. మనం దించే ముందు గరం మసాలా అనేది వేసుకుందాము. బాగా కలిపేసి చింతపండు గుజ్జు అనేది వేసుకొని బెండకాయ ములిగేటంత వరకు వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మూత పెట్టి ఉడికించుకుంటే బెండకాయ త్వరగా ఉడికిపోతుంది. ఎగ్స్ కూడా వేసేయాలి. ఎగ్స్కి మనకి చాకుతోని ఘాట్లా పెట్టుకుంటే ఆ పులుసు అనేది లోపలికి వెళ్ళి ఉప్పు కారం పట్టి చాలా బాగుంటుంది. నేను ఒక 7 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే అయిపోతుందండి. స్టవ్ మీడియంలో పెట్టిస్తే త్వరగా ఉడికిపోతుంది. గరం మసాలా వేసుకున్నాను. బాగా కలిపేసుకొని కింద దించేసుకోవడమే. పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, కింద దించేసి టేస్ట్ అయితే చేసేద్దాము. వావ్, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చూసారు కదా, ఎల్లో అంతా కూడా చాలా డార్క్గా చాలా బాగుంటాయి. నాటుగుడ్లు దొరికితే వండుకొని తినండి. హాయ్ అండి, నువ్వులు వేసుకొని టమాటా పచ్చడి చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక 5-6 స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాను. అవి చిటపట అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని అదే కళాయిలో మనము కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. నేను ఏ వంట చేసినా సరే కొబ్బరి నూనె అయితే ఎక్కువగా వాడతాను. కొబ్బరి నూనె కొద్దిగా వేసుకొని పచ్చిమిర్చిలు మీరు ఎంత కారం తినగలిగితే అన్ని పచ్చిమిర్చిలు, కొద్దిగా ఎండుమిరపకాయలు, ఒక 2 ఉల్లిగడ్డలు వేసి లైట్గా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో అంతా కూడా వేసేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉంటారు అనుకుంటా, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నువ్వులు వేయకుండా ఒట్టి టమాటా కూడా ఇలా రుబ్బేసి తీసుకున్నా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకొని తరిగి పెట్టుకున్న టమాటా అంతా వేసేసుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. మీరు ఉప్పు కొంచెం తక్కువగా వేసుకుంటే మంచిదండి ఏ కర్రీస్లోనైనా, మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా చింతపండు ఇలా రుబ్బుకొని తీసుకునే బాగుంటుంది, కానీ కొంచెం చింతపండు వేస్తే ఆ టేస్ట్ కూడా ఇంకొంచెం బాగుంటుంది. కొద్దిగా చింతపండు వేసి దగ్గర పడే వరకు కూడా కలుపుతూనే ఉండాలి. దగ్గర పడింది కాబట్టి కొద్దిగా పుదీనా వేసుకున్నాను. కిందకు దించేసి చల్లగైన తర్వాత నువ్వులు, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసి ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఆ టమాటా కూడా కొద్ది కొద్దిగా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అంతా కూడా ఇలా పోపు అయితే పెట్టుకుంటున్నాను. పోపు పెట్టుకోకుండా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పోపు గరిటలో ఇంకొంచెం కొబ్బరి నూనె, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిరపకాయలు, ఇంగువ, అంతేనండి. మీరు ఇంకా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇది చట్పట అయిన తర్వాత మనకి స్టవ్ బంద్ చేసి చక్కగా పచ్చడిలో వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. బాగా కలిపేసుకొని ఇది బయట పెట్టుకున్న 2 డేస్ వరకు ఉంటుంది. రైస్ అయినా చపాతీ అయినా ఇదే చట్నీ దోశలకి, ఇడ్లీలకు కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి.